ఒక మాసిపోయిన గడ్డం, చినిగిపోయిన పాతగిలిన వస్త్రాలు తొడుక్కుని ఉన్న ఒక భిక్షగాడు రూపమైనటువంటి ఒక ఆయన హోటల్కి వెళ్ళి కొంచెం ఆకలి అవుతుంది, భోంచేద్దామని ఆ హోటల్ దగ్గరికి వెళ్ళాడు. వెంటనే సెక్యూరిటీ గార్డు అతను పట్టుకుని బయటికి గెంటేశాడు. నీలాంటి వాడికి ఈ హోటల్లోకి రావటానికి వీలు లేదు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, నిన్ను చూసి అసహించుకుంటారు అని గంటేశాడు ఆ సెక్యూరిటీ గార్డు. అతను మరలా నడుచుకుంటూ మరొక హోటల్కి వెళ్ళాడు. ఆ హోటల్కి వెళ్ళినప్పుడు ఆ హోటల్లో మేనేజర్ ఉన్నాడు. మేనేజర్ చూసి, నీకు ఇక్కడ లేదు భోజనం, హోటల్ వెనకాలకి వెళ్ళు, అక్కడ నీకు కావాల్సినంత ఆహారం ఉంది అని మేనేజర్ చెప్పాడు. అయితే ఆ భిక్షగాడు వెనక్కి తిరిగి వెళ్ళాడు. డస్ట్బిన్లో పడవేసినటువంటి ఆహారం ఉంది, ఈగలు అన్నీ కూడా ముసి ఉన్నాయి. అది తిన అది చూసి ఆయన బయటకు వచ్చేసాడు. అక్కడి నుంచి మరొక మూడవ హోటల్కి వెళ్ళాడు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ లేడు. సరాసరి హోటల్ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ పక్కన కూర్చున్న టేబుల్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా చూసి అసహ్యించుకుంటూ, ఇతను ఎవరిలో అనొచ్చే లోపలికి అంటున్నారు కస్టమర్లు. అప్పుడు మేనేజర్ చూసి, అతను మీరు ఎందుకు వెళ్ళిపోమంటారు అని వాళ్ళని గద్దించి, అప్పుడు అతన్ని టేబుల్ మీద కూర్చోపెట్టి బేరర్ని పిలిచి అతనికి కావాల్సిన సమృద్ధిని ఆహారాన్ని అక్కడ పెట్టించింది అని ఆ మేనేజర్ దగ్గరుండి ఆ భిక్షగాడికి ఆహారం పెట్టించాడు. ఆ తర్వాత అతను భోంచేసిన తర్వాత ఆ హోటల్ యజమానుడితో ఈ భిక్షగాడు అన్నాడు ఒక మాట, మీరెందుకు నన్ను అందరూ నన్ను అసహించుకుంటున్నా మీరు నన్ను పిలిచి కూర్చోబెట్టి సమృద్ధిగా భోజనం పెట్టారు అని ఈ భిక్షగాడు ఆ మేనేజర్తో అడిగాడు. అప్పుడు ఆ మేనేజర్ ఏమన్నాడంటే, కొన్ని సంవత్సరాల క్రితం నేను కూడా ఇదే పొజిషన్లో ఆకలితో అలమటిస్తూ ఇక్కడ హోటల్కి వచ్చాను.
ఆ సమయంలో ఈ హోటల్ యొక్క అధికారి నన్ను ప్రేమతో ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టాడు. మళ్ళీ ఆయన అన్నాడు, ఈ హోటల్లో నేను చిన్న పని నీకు ఇస్తాను, ఇక్కడే ఉండి పని చేసుకోవని ఆ అధికారి నాకు అన్నం పెట్టి ఇక్కడే చిన్న పని ఇచ్చాడు. అలాగా నేను నమ్మకంగా పనిచేసి ఒక సూపర్వైజర్ అయ్యాను అని ఈ భిక్షగాడితో చెప్పాడు. నీకు కూడా ఇక్కడ చిన్న పని ఇస్తాను, నువ్వు వెళ్ళి శుభ్రంగా షేవింగ్ చేసుకుని లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని వస్తే ఇక్కడ పని చేసుకుని నీకు కూడా కడుపు నిండా అన్నం పెడతాను అని ఆ హోటల్ మేనేజర్ భిక్షగాడుతున్నాడు. అప్పుడు ఆ భిక్షగాడు లోపలికి వెళ్ళాడు. ఒక గంట తర్వాత అతను శుభ్రంగా షేవింగ్ చేసుకుని మంచి సూట్ వేసుకుని ఆ హోటల్లోకి వచ్చాడు. అక్కడున్న స్టాఫ్ అంతా కూడా ఆశ్చర్యపోయారు. ఎవరు తెలుసా నాయన, ఆ భిక్షగాడిలాగా వేషం వేసుకొచ్చి ఎక్కడంటే ఇది ఆ హోటల్స్ మొత్తానికి, ఆ సిటీలో ఉన్న హోటల్స్ మొత్తానికి ఆయన ఫౌండర్. దేవుని స్తోత్రం. ఆయన పేరే డాన్ మెంటారో అనే ఆ యజమానుడు. ఇది స్పెయిన్ దేశంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. అప్పుడు ఆ ఆయన ఆయన సంబంధించిన బ్రాంచ్ హోటల్ అన్నింటినీ కూడా, స్టార్ హోటల్స్ పిలిపించి అందరు పిలిపించి అన్నాడు, మానవత్వం, మంచి మనసు కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే ఓ పక్క మానవత్వం చూపించినప్పుడు, ప్రేమ చూపించినప్పుడు, మనం సహాయం చేసినప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు. తర్వాత ప్రేమతో ఉన్నప్పుడు ఈ హోటల్స్ అన్నీ కూడా బిజినెస్ ఆస్వాదించబడుతుంది అని తోటి వారిని కలిసి పెట్టపోయినా ఎంత హీనంగా రోడ్డు మీద నెట్టి పడేశారు అని వాళ్ళందరినీ కూడా హోటల్లో తీసేసి కొత్త స్టాఫ్ని పెట్టి ఆయన అన్నాడు, నన్ను పిలిచి తాను కృతజ్ఞత కలిగి నేను ఏం చేశానో గుర్తుంచుకుని నాకు ఆహారం పెట్టి మరలా నాకు పనిస్తానని చెప్పేసి కృతజ్ఞత కలిగి ఉన్న ఈ సూపర్వైజర్ మ్యా ఇతన్ని నేను ఈ హోటల్ మొత్తానికి ఫౌండర్గా చేస్తున్నాను, ఇవన్నీ కూడా ఆయన ఆ అధికారిగా చేస్తున్నాను, ఇక్కడ నుంచి మొత్తం ఆయనే చూసుకుంటాడు, మీరందరూ ఆయన కింద పనిచేయండి అని అతన్ని మేనేజర్గా చేశాడు, ఫౌండర్గా చేశాడు. కారణం ఏంటంటే ఆయన చెప్పాడు, ఇతనికి ఒక క్యాన్సర్ వ్యాధి ఉంది, కొద్ది రోజుల్లో చనిపోతాడు. అందుకని తనలాగా మానవత్వం కలిగి చక్కగా హోటల్స్ని రన్ చేసే ఒక నమ్మకస్తుడి కోసం ఈ వేషం వేసుకుని హోటల్లో చుట్టూ తిరిగాను. మొదటివాడు సెక్యూరిటీ గార్డుతో నన్ను బయటికి గెంటించాడు. రెండో వాడు డస్ట్బిన్లు వెనకాల ఉన్న పాడేసిన అన్నాన్ని తోడమన్నాడు. ఈ మూడో ఈయన మానవత్వాన్ని కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఇలాంటి వాడే నాకు కావాలి, ఇలాంటి వాడి వల్ల నా ఆశయం నెరవేరుతుంది అని చెప్పి అతను ఇతని బాధ్యతలు అప్పగించి ఆయన వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. ప్రియరా, ఈ రోజున నీ జీవితంలో కూడా దేవుడు చేసిన ప్రతి విషయంలో కూడా మనం కూడా కృతజ్ఞత కలిగి నమ్మకంగా మనం బ్రతికినట్లయితే, కృతజ్ఞత కలిగి బ్రతికినట్లయితే దేవుడు నిన్ను కూడా కొంచెములో నుండి ఉన్నతమైన దాంట్లో పెడతాడు. బైబిల్ గ్రంథంలో చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఇరవై ఒకటి వచనం. అతని యజమానుడు, బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెములో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందు పొందమని అతనితో చెప్పాను. కొంచెములో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద నిన్ను దేవుడు నియమిస్తాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో చేసిన ఒక చిన్న ఏ చదువులనైనా, ఉద్యోగులైనా, వ్యాపారులైనా దేవునికి మనం కృతజ్ఞత కలిగి, మన తోటి వారిని ప్రేమించే మనసు కలిగి దేవుని కొరకు మనం నమ్మకంగా బ్రతికితే ఆ దేవుడు నీ విషయంలో కూడా బల నమ్మకమైన మంచి దాసుడా అని పిలిచి కొంచెంలో నువ్వు నమ్ముకున్నావు, అనేకమైన వాటి మీద పెడతానని పెడతాడు. యోసేపు ఆ పొత్తిఫరింట్లో పని మనిషిగా ఉన్నాడు, ఆ కొంచెంలో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు యోసేపునకు తోడైండి అతన్ని అతన్ని ఆశీర్వదించి అతను చేయనిదంతా సఫలపరిచి ఆయన ఐగుప్తు దేశం అంతటి మీద అధిపతిగా, ప్రధానమంత్రిగా ఆ పొత్తి రా ఫరో రాజు నియమించాడు. అనగా దేవుడు అతనికి తోడై అన్నాడు. ఈరోజు ఈరోజు నీ జీవితంలో కూడా మనుషులు ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు. ప్రతి పనిలో, ప్రార్థనలో, నీ జీవితంలో అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండు. ఒక రోజున దేవుడు నిన్ను దగ్గరకు వచ్చి మరీ నిన్ను హెచ్చిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఆమేన్.